ప్రిస్క్రిప్షన్ కథ. రచన సుస్మితా రమణమూర్తి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అమ్మా మంజుల, గ్యాసు కట్టేశావా? కట్టేశాను మామయ్య. రెగ్యులేటర్ని సిలిండర్ నుంచి వేరు చేసావా? రెగ్యులేటర్ నాబ్ ఆఫ్ చేశాను. ట్యూబ్కి డేట్ అయిపోయింది. మెకానిక్కి ఫోన్ చేశాను. ఈలోగా గ్యాస్ లీక్ అయితే ప్రమాదం కదా. ఆ విషయం నాకు తెలియదండి, మీ అబ్బాయికి చెప్తాను. ఈ మాత్రం దానికి అబ్బాయి ఎందుకు, నేను లేను. పదమ్మా, రెగ్యులేటర్ వేరు చేస్తాను, నీవు చూద్దువు గాని. ఈ విషయం గురించి తన భర్త సురేష్తో మాట్లాడుతూ మంజుల, మావయ్య గారికి ఈ మధ్య మరీ చేదస్తం పెరిగిపోయిందండి. ట్యూబ్ మార్చేదాకా ప్రతిసారి రెగ్యులేటర్ని సిలిండర్ నుంచి వేరు చేయిస్తూ ఎంత హడావిడి చేస్తున్నారని. వారిది చేదస్తమైన మనందరి భద్రతకేగా అన్నాడు సురేష్. అర్ధరాత్రి లేచి లైట్లు ఆపామా లేదా అని చూస్తూ ఉంటారండి. అన్ని ట్యాప్లు బంద్ చేశామా లేదా అని కూడా తనిఖీ చేస్తూ ఉంటారు. వీధి తలుపు గడలు సరిగ్గా పెట్టామా లేదా అని కూడా చూస్తున్నారు. అత్తయ్య గారు, మీకెందుకండి అవన్నీ? వారేమీ చిన్న పిల్లలు కాదు, అన్నీ వారే చూసుకుంటారు. మీరు ప్రశాంతంగా నిద్రపోండి అని అంటున్నా మామయ్య వినలేదు. ఈ వయసులో వారికి ఇవన్నీ అవసరమా చెప్పండి? పెద్దవారందరూ అలానే ఉంటారు, క్రమశిక్షణకు భద్రతకు ప్రాణం పెడతారు అన్నాడు సురేష్. మా నాన్నగారు ఎదురింటి పెద్ద ఆయన మామయ్య గారిలా లేరు, చక్కగా తమ పని మాత్రమే చూసుకుంటూ హాయిగా ఉంటున్నారు అంది మంజుల. వారి చర్యల్ని భూతద్దంలోంచి చూడకుంటే మనకే మంచిది. నేను మీలా సరిపెట్టుకోలేనండి, మనం వేరే వెళ్ళిపోదామండి. కొన్నాళ్ళు ఓపిక పట్టవే, త్వరలో అమెరికాకి వెళ్ళిపోతాం కదా. అక్కడైనా వీరితో ఇబ్బందే కదా. డాడీ మమ్మీ వేరే దేశానికి రమ్మన్నా రారు, నీవు నిశ్చింతగా ఉండొచ్చు అన్నాడు సురేష్. అయితే సరేనండి అంది మంజుల. తర్వాత ఒకరోజు, ఏరా సురేష్, మేమొచ్చి మూడు వారాలు కావస్తోంది, ఇప్పటికి తీరుబడయిందా మమ్మల్ని చూడ్డానికి? వెంటనే రావాలనే అనుకున్నారా శేఖర్? ఇంటి సమస్యతో రాలేకపోయాను. ఇంటి సమస్య ఏమిట్రా, నీది సొంతిల్లే కదా. సొంతిల్లేరా, మా ఆఫీసుకి బాగా దూరమని అద్దెకిచ్చేసి మేము ఆఫీసుకి దగ్గరలో అద్దెకుంటున్నాం. మూడు నెలల నుంచి ఓనర్ ఇల్లు ఖాళీ చేయమంటున్నాడు. ఓ, అదే నీ సమస్య అయితే నా సలహా పాటిస్తే నీ సమస్యకు పరిష్కారం, నాకు కాస్త ఊరట లభిస్తాయి.
నా సమస్య పరిష్కారమైతే నీకు ఊరట. అవునరా, అదంతే. మమ్మీ డాడీల్ని అప్పట్లో మాతో అమెరికా వచ్చేయమంటే వినలేదు. ఈ మధ్య మమ్మీ పోవడంతో డాడీ బాగా డల్ అయ్యారు. కార్యక్రమాలన్నీ అయిపోయాయి. వారిని మాతో రమ్మంటే మా మాట వినడం లేదు. జన్మభూమి కన్నతల్లని పరాయి దేశం రానంటున్నారు. మీ డాడీయే కాదు, పెద్దవారందరి ఆలోచన అలానే ఉంటుంది. మనం చేసేదేమీ లేదు. ఈ ఇల్లు వారు తనకు నచ్చిన విధంగా దగ్గరుండి కట్టించుకున్నారు. అందరిలానే వారు చేశారు. కాకుంటే నీ చదువు, పెళ్ళి అన్ని శుభకార్యాలు ఈ ఇంట్లోనే అయ్యాయి కనుక వారి నమ్మకాన్ని సెంటిమెంట్ అని కొట్టి పారేయలేం. అలా అని ఒక్కరిని వదిలేసి మేము వెళ్ళిపోలేం కదా. ఏదైనా ఆశ్రమంలో ఉంచుదామన్నా వారికి ఇష్టం లేదు. అవును, వారికి నచ్చని పని చేయలేం. అద్దె కొంపల వెతుకులాట మానేసి హాయిగా మా ఇంట్లోకి వచ్చేయండి. విశాలమైన ఈ ఇంట్లో ఒక గదిలో డాడీ, మిగతా మూడు గదుల్లో మీరు ఉండొచ్చు అన్నాడు సురేష్. అటు నుంచి సమాధానం లేదు. ఏమిటలా సైలెంట్ అయిపోయావు? నా సమస్య ఇంత సులభంగా పరిష్కారం అవుతున్నందుకు ఆశ్చర్యపోతున్నారా? స్నేహానికి నీవిస్తున్న విలువకు హ్యాట్సాప్ రా. త్వరలో మీ ఇంట్లోకి వచ్చేస్తాం. అద్దె విషయం గురించి ఓ మాట అనుకుంటే. అద్దె గురించి ఆలోచన వద్దురా. మన స్నేహబంధాన్ని డబ్బుతో ముడిపెట్టలేను. అంటే నిస్సంకోచంగా మీరు అద్దె ప్రసక్తి లేకుండా మా ఇంట్లో ఉండొచ్చు. డాడీ మాతో రావడానికి సుముఖంగా లేరు కాబట్టి వారి పూర్తి బాధ్యత నీవు తీసుకోవాలి. డాడీ విషయంలో నీవేమీ దిగులు చెందాల్సిన పనిలేదు. వారి పూర్తి బాధ్యతతో పాటు ఇంటి సంరక్షణ కూడా నేనే చూసుకుంటాను. మీరు హాయిగా అమెరికాకు వెళ్ళిపోవచ్చు. వారి క్షేమ సమాచారాలు ఎప్పటికప్పుడు నీకు తెలియజేస్తూ ఉంటాను. అమ్మయ్యా, కొండంత ధైర్యం వచ్చిందిరా. నాకు అంతేరా. తర్వాత ఒకరోజు, ఏమండి మన ఇంట్లోకి వెళ్ళిపోదామండి. ఆఫీసుకు దూరమైనా ఇప్పటి మీ ఆఫీసర్ హోదాకి కారు అలవెన్స్ ఉంది కదా, దర్జాగా ఆఫీస్కి మన కారులో వెళ్ళి రావచ్చు. నీవన్నది నిజమే, అయినా ఈ ఇల్లు మనకెంతో సౌకర్యంగా ఉంది కదా. ఆ ముసలాడికి సేవలు చేయడం ఇక నా వల్ల కాదండి. ఎప్పుడూ ఏవేవో చాదస్తపు మాటలు అంటూ ఉంటారు. ఏ పనైనా తనకు నచ్చిన విధంగానే చేయాలంటారు. మన ఇష్టాలు చంపుకొని వారు చెప్పిన విధంగా నడుచుకోవాలా? మూడేళ్ల నుంచి భరిస్తున్నాను, ఇక నా వల్ల కాదు. వెంటనే మీ మిత్రుడికి చెప్పేయండి మన ఇంట్లోకి వెళ్ళిపోతామని. అలాగే ఒక విషయం చెబుతాను విను. వివరాలైతే తెలియవు కానీ మా వాడు వచ్చే నెలలో వచ్చేస్తున్నాడు. అంతదాకా మనం ఉండక తప్పదు. మంచి మాట చెప్పారండి. మీ మిత్రుడు రాగానే వెళ్ళిపోదాం. మన ఇంట్లో ఉన్నవారికి వెంటనే ఖాళీ చేయమని చెప్పేయండి. ఈరోజే చెబుతాను.
మరొక రోజు, ఏమిట్రా ఈ సమయంలో ఫోన్ చేశావు? పిల్లలు కోడలు బాగున్నారా? నీ ఆరోగ్యం బాగుందా? అందరం బాగున్నాం డాడీ. ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఫోన్ చేశాను. ఇక్కడ మా కంపెనీ పరిస్థితి ఏమీ బాగులేదు. నా ఉద్యోగం నేడో రేపో ఊడేలా ఉంది. అందుకే మేము త్వరలో హైదరాబాద్ వచ్చేస్తాం. బెంగళూరులో సెటిల్ అవుతాను. అక్కడ ఓ ఆఫర్ కూడా ఉంది. జీతం ఇక్కడంత కాకున్నా ఇండియాలో ఆ ప్యాకేజీ తక్కువేమీ కాదు. చాలా సంతోషం రా. ఎంతో అనుభవం, మంచి చదువు ఉన్న నీకు మంచి ఉద్యోగం ఎక్కడైనా దొరుకుతుంది. మరో ఆలోచన లేకుండా వెంటనే వచ్చేయండి. అలాగే డాడీ. మరొక రోజు, డాక్టర్ గారు, డాడీ ఆరోగ్యం బాగుంది కదా? గాబరా పడాల్సింది ఏమీ లేదు కదా? మీరు బెంగళూరులో సెటిల్ అవ్వాలనుకోవడం వారిని మానసికంగా కృంగదీసింది. వారి ఆరోగ్యం పూర్తిగా మీ చేతుల్లోనే ఉంది అన్నాడు డాక్టర్. వివరంగా చెప్పండి సార్. డాడీ నిద్రపోతున్నప్పుడు తెరచి ఉన్న వారి డైరీలోని చివరి పేజీలు అనుకోకుండా చూడడం జరిగింది. వారు మానసికంగా బాధపడుతున్నారు. ఆ డైరీ ఇదే. చివరి పేజీలు చూడండి. మీ డాడీ మానసిక స్థితి ఎలా ఉందో తెలుస్తుంది. అలాగే డాక్టర్ గారు. ఈ పేజీలేనా? అవును, ఆ పేజీలే. నాకు అన్నీ ఎక్కువే దగ్గర నుంచి చదవండి. డాడీ నిద్రపోతున్నారు, లేపకండి. అలాగే సార్. ఆ పేజీల్లో ఇలా ఉంది. నాకు అన్నీ ఎక్కువే. విశాలమైన ఇల్లుంది. గాలి వెలుతురు, నన్నెప్పుడూ పలకరించే మిత్రులు, కొడుకు కోడలు మనవడు మనవరాలు ఇప్పుడు స్వదేశంలోనే ఉన్నా ఎప్పుడైనా ఫోన్లో మాత్రమే పలకరించే ఆత్మీయులు. అందరూ ఉన్నా ఎవరికీ అవసరం లేని ఒంటరిని. రాత్రిపూట ఏ కాస్త ఇబ్బంది పడినా మీకేమీ కాదు అనే ఆత్మీయత పలకరింపుకి కరస్పర్శకు తహతహలాడుతున్నవాణ్ణి. రేపటి గురించి దిగుల్లేదు. ప్రశాంత జీవనం కోసం ఓ స్నేహహస్తం, మాట సాయం, ప్రేమపూరితమైన పలకరింపు, చిరునవ్వు కోసం పరితపిస్తున్న వాడిని. కష్టకాలంలో నన్ను పలకరించే నా వారి కోసం నిరంతరం ఎదురు చూస్తున్న అభాగ్య జీవిని. అది చదివాక డాక్టర్ గారు, డాడీ మా కోసం ఆలోచిస్తూ ఆరోగ్యం పాడు చేసుకున్నారని అర్థమైంది. ఇక మీదట జాగ్రత్తగా ఉంటాం. వారు త్వరగా కోలుకోవడానికి మంచి మందులు రాయండి అన్నాడు సురేష్. వారి మనోభావాలు తెలుసుకున్న తర్వాత కూడా ప్రిస్క్రిప్షన్ కావాలంటే తప్పకుండా ఇస్తాను. ఇప్పుడున్న మందుల కంటే ఇవి చాలా చాలా అవసరం. నేను చెప్పినట్లు చేస్తే మంచి ఫలితం తప్పక ఉంటుంది. ఇదే నా ప్రిస్క్రిప్షన్, తీసుకోండి. ఆ ప్రిస్క్రిప్షన్లో ఇలా ఉంది. వాట్సాప్, ఫేస్బుక్, పాత మిత్రులతో కాలక్షేపం, కుటుంబ సభ్యుల ఆత్మీయత.
ఇదేమిటి డాక్టర్ గారు? ఆశ్చర్యపోకండి. ప్రస్తుతం మీ డాడీకి కావలసినవి అవే. ఇప్పుడు వారి మానసిక స్థితికి చరమాంకపు సుఖజీవనం అవసరం. అందుకు ఈ ప్రిస్క్రిప్షనే సరైంది. అర్థం కాలేదు సార్. డాడీని ఏదైనా వాట్సాప్ గ్రూప్లో చేర్చండి. ఫేస్బుక్లో మిత్రులారా నేనిక్కడ మీరెక్కడ అంటూ డాడీ ఫోటోను ఫోన్ నెంబర్ని పెట్టండి. ఎక్కడెక్కడో ఉండే పాత మిత్రులు తప్పక పలకరిస్తారు. అలాగే దినపత్రికల్లో ప్రకటించండి. సీనియర్ సిటిజన్స్ క్లబ్లో చేర్చండి. ఆహ్లాదకరమైన ప్రాంతాలకు తీసుకువెళ్ళండి. ఒక్కరిని వదిలేయకండి. కుటుంబంలోని అందరూ వారితో ఆత్మీయంగా మెలగండి. ఈ విధంగా చేస్తే వారిలో చోటు చేసుకున్న ఒంటరి వాడినన్న భావం తగ్గుతుంది. మీరిక్కడికి వచ్చి సెటిల్ అయితే ప్రేమాభిమానాలతో చూసుకుంటే వారికి పూర్తి ఆరోగ్యం చేకూరుతుంది. నా బెస్ట్ సలహా, ప్రిస్క్రిప్షన్ ఇదే. అర్థమైంది డాక్టర్ గారు. మేమందరం బెంగళూరు నుంచి వెంటనే ఇక్కడికి వచ్చేస్తాం. దగ్గరుండి వారిని ప్రేమాభిమానాలతో చూసుకుంటాం. అమూల్యమైన మీ సలహా, ప్రిస్క్రిప్షన్ తప్పక అందరం అమలు చేస్తాం అన్నాడు సురేష్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.